హాయ్ అండి, వచ్చేసేయండి మన ఇంటి వంటల్లోకి. ఈరోజు మనం మన ఇంటి వంటల్లో Mutton Pulusu అలాగే బగారా రైస్ చేసుకోబోతున్నాము. దానికోసమని నేను ముప్పావు కేజీ మటన్ తీసుకున్నానండి. అందులో కిల్లీలు వేయించుకున్నాను, అలాగే లివర్ కూడా వేయించుకున్నాను. చాలా కమ్మగా ఉంటాయండి అవి వేసి కనుక మనం మటన్ చేసుకుంటే. ఇక మటన్ కోసమని ఒక 2-3 ఉల్లిగడ్డలు చిన్నవి తీసుకున్నానండి, అలాగే 2-3 పచ్చిమిర్చి కూడా. ఇక బగారా రైస్ కోసం పుదీనా, కొత్తిమీర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, క్యారెట్ అలాగే టమాటాలు కూడా తీసుకున్నాను. ఇక అవి కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, తాలింపు వేసుకోవడం సులువుగా ఉంటుంది. అన్నీ రెడీగా పెట్టుకోవాలి. నేను కర్రీకి కావాల్సిన ఉల్లిగడ్డలు అలాగే రైస్ కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా తరిగేసి పెట్టుకున్నాను. క్యారెట్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, టమాటో. అలాగే కర్రీలోకి కావాల్సిన ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. కూర కడిగి శుభ్రంగా రెడీగా ఉంది. ఇక మనం బియ్యం కూడా కడిగి రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, అవి నానుతూ ఉంటాయి. ఈలోపు మనం తాలింపు ప్రాసెస్ చేసేసుకోవచ్చు. ఇక కర్రీ కోసం గిన్నె పెట్టేసుకున్నాను, అలాగే రైస్ కోసం కూడా గిన్నె పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించేసుకుని మనం ఆయిల్స్ వేసేసుకున్నాం అనుకోండి, స్టార్ట్ చేసేద్దాము. కర్రీ కోసం అని పెట్టుకున్న గిన్నెల్లో ఒక 2 పావులు ఆయిల్ వేసుకున్నాను. ఇక మనం బగారా రైస్ కోసం అయితే నెయ్యి వేసుకోవాలి కదండి. నేనైతే పూర్తిగా నెయ్యి వాడాను బగారా రైస్లో. ఇక కర్రీ కోసం అని 2 పావులు ఆయిల్ వేసేసుకున్నాను, అది వేడెక్కుతూ ఉంటుంది. ఇక మనం రైస్ కోసం నెయ్యి వేసుకుందామని చెప్పాను కదా, అందుకే ప్యూర్ నెయ్యి అండి, నెయ్యి వేసుకుంటున్నాను. మొత్తం కూడా నెయ్యి వేసుకుంటున్నాను, ఆయిల్ ఏమాత్రం వేయట్లేదు నేను బగారా రైస్ కోసం. సరిపడా నెయ్యి వేసేసుకుంటున్నానండి. నా దగ్గర నెయ్యి చాలా ఉంది కాబట్టి నేను నెయ్యి వాడుతున్నాను. మీరు కొంచెం నెయ్యి వేసుకొని కాస్త ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇక సరిపడా నెయ్యి వేశాక అది వేడెక్కుతూ ఉంటుంది. అక్కడ ఆల్రెడీ మనం కర్రీ కోసం అని వేసిన ఆయిల్ వేడెక్కుతుంది కదండి. ఇక అందులో కాసిన్ని లవంగాలు, ఒక ఇలాచి చెక్క అలా వేసేసుకోండి. అలాగే రైస్లో కూడా కొన్ని లవంగాలు, ఇలాచి చెక్క వేసేసుకోండి. నేనైతే వేసేసుకున్నానండి, మీరు కూడా అలా తక్కువగా వేసుకోండి. ఎందుకంటే మసాలాలు ఎలాగో వేస్తాం కాబట్టి ఇవి తక్కువగా వేసుకోండి, నోట్లో తగలకుండా ఉంటాయి. ఇక అవి కాస్త వేగగానే మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కర్రీ కోసం మనం తరిగి పెట్టుకున్నాం కదా, అవి ఇప్పుడు వేసేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక మనం రైస్ కోసం పెట్టిన ఆ నెయ్యి కూడా వేడెక్కిపోయిందండి. ఇక అందులో మనం తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అలాగే క్యారెట్, పుదీనా కూడా ఇప్పుడే వేసేసేయండి. టమాటా మాత్రం తర్వాత వేసుకుందాము. ఒకసారి బాగా కలిపేసుకోండి. అలా కలిపేసి వదిలేసేయండి. ఇక కర్రీలో మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసాం కదా, అవి కూడా వేగుతూ ఉన్నాయి కదండి, వాటి వైపుకు వచ్చేద్దాము. ఇందులో కూడా కాస్త పుదీనా వేసేసుకోండి. మనం బగారా రైస్ చేసుకుని Mutton Pulusu చేసుకుంటున్నాం కదండి, అలాంటప్పుడు ఆ మటన్ పులుసులో కాస్త పుదీనా వేసుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ రైస్లో మనము పుదీనా వేసాం కదండి, కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. అలాగే కర్రీ కోసం వేసిన ఉల్లిపాయలు కాస్త వేగగానే కాస్త పసుపు కూడా వేసేసుకుంటున్నాను. నేను రెండు ఎట్ ఏ టైం చేస్తున్నాను కాబట్టి కాస్త కంగారుగా అనిపించవచ్చు, కానీ చాలా సులువు అండి. నేను మామూలుగా మనం ఎలా చేసుకుంటామో మీకు చేసి చూపించడం కోసం నేను ప్రత్యేకంగా చేయట్లేదండి. చూసారు కదా, హడావుడిగానే చేసేస్తున్నాను కాబట్టి అటు ఇటుగా అవుతూ ఉంటుంది, కాస్త జాగ్రత్తగా చూడండి. ఇక ఈ కూర కోసం మనం వేసుకున్న ఉల్లిపాయలు ఏవైతే ఉన్నాయో అవి ఎర్రగా వేగాయండి. ఇందులో నేను ఒక 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరి పెట్టుకున్నానండి, అది వేసేసాను. అది ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇది కాస్త వేగాలండి, పచ్చిదనం పోవాలి. ఇక మనం రైస్ కోసం వేసిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ వేగిపోయాయండి. ఇక ఇందులో కూడా మనం అల్లం వేసుకున్నాం అనుకోండి, కాస్త కలిపేసుకోవచ్చు. చెప్పాను కదా, ఇందులో పుదీనా కొత్తిమీర కూడా వేసేసాను. ఇక టమాటా కూడా వేసేసి అది కూడా కాస్త వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ముందైతే టమాటా వేసేసాను, అది కాస్త మగ్గనివ్వండి. ఇక ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త వేసుకోండి, ఎక్కువగా అవసరం లేదు. ఒక స్పూన్ వరకు వేసుకున్నాను నేను. వేసేసి అది ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇది కూడా వేగుతూ ఉంటుంది. అప్పుడు మనం కర్రీ వైపుకి వెళ్ళిపోవచ్చు. అందులో ఆల్రెడీ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామండి, అక్కడ వేగుతూ ఉంది. కర్రీ కోసం అని వేసిన దాంట్లో ఇది వేగుతూ ఉంది. ఆల్రెడీ ఇది వేగిపోయిందండి. ఇక ఇందులో మనం కర్రీ వేసేసుకోవచ్చు. కర్రీ అంటే మనం కడిగి పెట్టుకున్న కూర ఇందులో వేసేసుకోవచ్చు. ఒకసారి బాగా కలిపేసుకొని కూర ఏదైతే మనం కడిగి రెడీగా పెట్టుకున్నామో అది అంతా ఇప్పుడు వేసేసి బాగా కలిపేసుకుందాము ఆయిల్లో. ఆ ఆయిల్ అంతా కూడా మనం వేసుకునే ఆ కూరకి పట్టాలండి. పైకి కిందికి మొత్తం అంతా కూడా కలిసిలా బాగా కలిపేసుకొని మనము మూత పెట్టేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు అలా వదిలేసేయచ్చు అనమాట. అందుకే ఒక్కసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, మనం రైస్ వైపుకు వెళ్ళిపోవచ్చు. ఇక మూత పెట్టేసేయండి, రైస్ వైపుకు వచ్చేద్దాము. ఇక్కడ మనం వేసిన ఐటమ్స్ అన్నీ బాగా వేగిపోయాయండి. ఇక ఇందులో మనం వేయాల్సిన ఏమైనా ఉన్నాయంటే అది వాటర్ అండి, కాస్త మసాలా పౌడర్. ఆ మసాలా పౌడర్ మనం వాటర్ మసిలేటప్పుడు వేసుకుందాము. ఇక నేను 3 గ్లాసుల రైస్ అని చెప్పాను కదా, దానికి 5 గ్లాసులు వాటర్ పోసుకుంటున్నానండి, సరిపోతాయి. 5 గ్లాసులు వాటర్ పోసేసి మీరు ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇక సరిపడా ఉప్పు కూడా ఇప్పుడే వేసేసేయండి. ఉప్పు చూసి వేసుకోండి, నేనైతే చూసుకున్నాను, నాకు సరిపోయింది. ఇక ఉప్పు కూడా వేసాక ఒక్కసారి బాగా కలిపేసుకోండి. ఒకసారి అలా బాగా కలిపేసి వేయాల్సిన మసాలా పౌడర్ ఇప్పుడే వేసేసేయండి. మనకి రైస్కి బాగా పడుతుందండి ఆ ఫ్లేవర్ అంతా కూడా, కాబట్టి ఈ టైంలోనే వేసేయండి. మామూలుగా అయితే లాస్ట్లో వేసుకోవచ్చు, కానీ ఇప్పుడే వేసేసేయండి. వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాం అనుకోండి, అది మసులు వచ్చేస్తుంది. ఈలోపు మనం కర్రీ వైపుకి రావచ్చు. దీన్ని ఇలా వదిలేసేయండి. చూసారా, కర్రీ ఇక్కడ ఉడికిపోతుంది. మూత తీసి చూశాను నేను. ఒకసారి బాగా కలిపేసుకోండి కర్రీని పైకి కిందికి, ఎందుకంటే అంతా సరిగా ఉడకాలి కాబట్టి. నేను ఒకసారి బాగా కలిపేసుకున్నానండి. అలా ఒకసారి బాగా కలిపేసుకొని పైకి కిందికి అంతా సమానంగా ఉడకాలి కాబట్టి అంతా కలిపేసుకున్నాం కదా, మరొకసారి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అలా ఉడకనిచ్చేద్దాము. ఇక ఇక్కడ మనకి రైస్కి వేసిన నీళ్లు బాగా మసిలిపోయాయండి. ఇవి మసులుతూ ఉన్నాయి. ఈలోపు మనకి అక్కడ కర్రీ కూడా ఉడుకుతూనే ఉందండి. ఇది కూడా ఒకసారి మరి చూసుకుందాము. ఇది కూడా బాగా ఉడికిపోయింది. ఒక్కసారి బాగా కలిపేసుకుందాము ఇది కూడా. ఇక ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదండి. ఇప్పుడు నేను కొబ్బరి జీడిపప్పు కలిపి పట్టుకున్న పౌడర్ ఇప్పుడు వేసేసుకుంటున్నానండి. కాస్త వేసుకున్నాను ఆ పేస్ట్. ఇక అది ఉడుకుతూ ఉంటుంది, మూత పెట్టేసి పక్కకు వచ్చేసాను. ఇక ఇక్కడ వాటర్ మనకి మసులుతుంది కదండి రైస్ కోసమని. ఇందులో మనం కడిగి వాటర్ తీసేసి పెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో అది మొత్తంగా ఒకేసారి వేసేసుకోండి.
చెప్పాను కదండి, నేను ఇంట్లో మామూలుగా మనం వండుకునే తీరులోనే వండుతూ మీకు చూపిస్తున్నాను. ఇది వీడియో కోసమని ప్రత్యేకించి యూట్యూబ్లో చాలా చక్కగా రావాలి, క్లియర్గా రావాలి, క్లారిటీగా రావాలి అలా ఏం పెట్టుకోకుండా డైరెక్ట్గా వీడియో తీసేసి అప్లోడ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇంట్లో మనం సింపుల్గా ఎలా వండుకుంటాం మటన్ కర్రీ, బగారా రైస్, అది చూపిస్తున్నాను మీకు. ఇక అందులో రైస్ వేసేసాను, అది ఉడుకుతూ ఉంది. ఇక్కడ కర్రీ కూడా ఉడికిందండి. మనం కొబ్బరి పేస్ట్ కూడా వేసుకున్నాం కదా, జీడిపప్పు పేస్ట్. ఇక అది కాస్త ఉడకగానే 5 నిమిషాల పాటు ఒకసారి కలిపేసుకొని తరిగి పెట్టుకున్న టమాటాలు ఒక 3 వేసుకున్నానండి. అలాగే ధనియాల పౌడర్ కూడా వేస్తున్నాను. జీలకర్ర పౌడర్ అస్సలు వేయకండి. ధనియా పౌడర్ ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసుకున్నానండి. అలాగే కారం కూడా ఒక 2-3 చెంచాలు వేసేసుకుంటున్నాను. వేసేసి అలా మూత పెట్టేసేయండి. ఏమాత్రం కలపాల్సిన అవసరం లేదు, పైన మగ్గిపోతాయి అవి. కొత్తిమీర చాలా ఉందండి, అందుకనే నేను ఈ టైంలో కూడా కాస్త కొత్తిమీర వేస్తున్నాను. లాస్ట్లో కూడా మళ్ళీ వేసుకుంటాను. ఇక వేసుకొని మూత పెట్టేస్తున్నాను, అలా వదిలేసేయండి. రైస్ వేసాం కదా మనం ఇక్కడ, అది ఎలా ఉందో చూద్దాము. చక్కగా ఉడుకు పట్టేసిందండి, చూసారు కదా. ఇక ఒక్కసారి బాగా కలిపేసుకోండి. ఈ టైంలో దాదాపు అయిపోవచ్చిందండి, చివరి స్టేజ్లో ఉన్నాయి రెండు కూడా. ఒకసారి రైస్ని బాగా కలిపేసుకొని మనము మూత పెట్టేసుకుందాము. ఇక కర్రీ ఉడుకుతుంది, ఇక్కడ రైస్ కూడా ఉడుకుతుంది. రైస్ లాస్ట్ స్టేజ్కి వచ్చినప్పుడు మనము కాస్తంత నిమ్మకాయ పిండుకుందామండి. చూసారు కదా, చాలా చిన్న పీస్ అనమాట, చివరికంటా కోసాను నేను. పిండితే కనుక ఒక హాఫ్ స్పూన్ వాటర్ వస్తుందండి, అంతే. అది అలా పిండేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నాం అనుకోండి, రైస్కి ఆ పుల్లదనం పట్టేసి మనకి కర్రీ మాత్రం కారం ఉన్నా సరే అది లెవెల్ అయిపోతుంది, మనకి తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుంది. ఇక అది నిమ్మకాయ అలా పిండేసి నేను కలిపేసుకొని మూత పెట్టేస్తున్నాను. ఇక మూత పెట్టేసామంటే ఇక దమ్కి అయిపోయినట్టే అండి. ఇక రైస్ మనం అది మగ్గాక దింపేసుకోవచ్చు. ఇక కర్రీ ఇక్కడ టమాటాలు వేసాం కదా, అవి కూడా మగ్గిపోయాయండి. ఈ టైంలో మనం వాటర్ వేసేసుకోవచ్చు. ఒక్కసారి ఆ టమాటాలన్నీ కూడా బాగా కలిసేలా కర్రీతో పాటు కలిపేసుకోండి. బగారా రైస్లోకి పులుసు చాలా బాగుంటుంది కదండి, అందుకే నేను కాస్త వాటర్ ఎక్కువగానే వేసుకుంటున్నాను. పల్చగా ఉంటే తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుందండి బగారా రైస్లో. అందుకే ఒక 2 గ్లాసులు వాటర్ వేసుకున్నానండి. ఫుల్ 2 గ్లాస్ వాటర్ వేసేసుకున్నాను. ఒకసారి బాగా కలిపేసుకోండి. ఉడికితే కూడా మనకి ఈ క్వాంటిటీ రావాలండి, కాబట్టి వాటర్ చూసి వేసుకోండి. లేదా కాస్త దగ్గరికి కావాలనుకున్న వాళ్ళు కాస్త తక్కువగా వేసుకోండి వాటర్. ఉప్పు ఇప్పుడు ఏమాత్రం వేయకండి, కాస్త ఉడికాక అప్పుడు ఉప్పు వేసుకుందాము. మూత పెట్టేసేయండి. ఇక అలా ఉడికించేసేయండి. ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు చూడండి ఇలా ఉడికించేసాను. బాగా మసులుతుంది చూసారా, అలా ఉడికిపోవాలి. నేను ఏమాత్రము కుక్కర్ వాడట్లేదండి, అయినా సరే మటన్ చాలా బాగా ఉడికిపోయిందండి. ఒకసారి బాగా కలిపేసుకొని ఈ టైంలో మనం ఉప్పు వేసేసుకుందాం. సరిపడా ఉప్పు చూసి ఇప్పుడు వేసేసుకోండి. ఉప్పు కూడా వేసాక ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి మరి కాసేపు ఉడికించుకుందాము. ఉప్పు అయితే ముందు చూసి సరిపడా వేసుకోండి. అక్కడ రైస్ ఆల్రెడీ మనకు అయిపోయినట్టే అండి. రైస్ దించేస్తున్నాను. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చక్కగా అయిపోయిందండి రైస్. చూసారు కదా ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇక ఇది దింపి పక్కన పెట్టేసుకుని మనం కర్రీ కూడా ఇంకొక 5 నుంచి 10 నిమిషాల్లో అయిపోతుందండి.
చూసారుగా ఇట్లా అనమాట. మనం ఒకేసారి చేసేసుకుంటే మనకు రైస్ కర్రీ ఒకేసారి అయిపోతాయి. ఇక ఈ పులుసు ఉడుకుతూనే ఉందండి, కమ్మగా ఉడికిపోయింది. ఇక మనం దింపేసుకోవచ్చు. కావాల్సినవి ఇంకేమి ఉన్నాయండి, మనం మసాలా వేయాలి, ఇంకొంచెం కొత్తిమీర వేసేసుకుందాం అంతే. చాలు అనుకుంటే కనుక ఈ టైంలో మీరు మసాలా పౌడర్ వేసేసుకోండి. మసాలా పౌడర్ ఎప్పుడైనా సరే చివరిగా మనం దింపే ముందు ఒక 2 నిమిషాల ముందు మాత్రమే వేసుకోండి, లేదంటే బాగా ఉడికితే చేదు వచ్చేస్తుంది కర్రీ. ఇక నేను మసాలా పౌడర్ వేసేసుకున్నానండి. మిగిలి ఉన్న కొత్తిమీర కూడా అంతా వేసేసుకుంటాను. ఇప్పుడు వేసేసుకుని ఒక 2 నిమిషాలు ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాను అంతే. ఆల్రెడీ రైస్ అయిపోయింది. మరొక 2 నిమిషాల్లో మనకి ఇక్కడ కర్రీ కూడా అయిపోతుంది. అంతే అండి. ఒకసారి బాగా కలిపేసుకోండి, మూత పెట్టేసేసేయండి. కమ్మటి Mutton Pulusu రెడీ అయిపోయిందండి. ఇది పులుసు పులుసు అంటున్నానండి, సూప్లా ఉంది కాబట్టి నేను మటన్ కర్రీ అనమాట. అయిపోయిందండి, దింపేసుకున్నాను కూడా. చూసారా వేడి వేడి కర్రీ పులుసు ఎంత కమ్మగా కనిపిస్తుందో చూసారండి. ఇది ఇక బగారా రైస్లో వేసుకొని తింటూ ఉంటే ఆ కమ్మదనం మీకు చెప్పాలండి, తెలుసు కదా ఎంత కమ్మగా ఉంటుందో. నేనైతే కమ్మగా తినేసానండి, ఒత్తుగా కలిపేసుకొని. చాలా బాగా కుదిరింది. పల్చగా ఉంది, పులుసులా ఉంది అలా ఏమనుకోకర్లేదండి. ఈ బగారా రైస్లోకి ఇలా తింటేనే చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, లేదంటే ఇంకొంచెం ఉడికించుకున్నారనుకోండి దగ్గరకు వచ్చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, రైస్ పెట్టేసుకున్నాను నేను, కిల్లి ముక్కలు వేసుకున్నాను, అలాగే మటన్ ముక్కలు కూడా వేసుకున్నాను. పులుసు కావాల్సినంత అలా జారుగా వేసేసుకున్నానండి. కమ్మగా తినేస్తానండి, నాకు పులుసు అంటే చాలా ఇష్టము. అలా ఎక్కువగా ఒత్తుగా కలుపుకొని తినడం నాకు అలవాటు. ఇక అలా రైస్ ఆ కర్రీ అలా ఒత్తుగా కలిపేసుకొని ముక్కలు నంచుకుంటూ కమ్మగా తినేస్తే ఎంత కమ్మగా ఉంటుందో ఇంక చెప్పాలండి. చూసారు కదా, వేడి వేడి రైస్, వేడి వేడి కర్రీ, కమ్మటి ముక్కలు చూసారా తుంపితే ఇలా తినిగిపోతున్నాయి. చూసారు కదా, మీ ముందే నేను ఇలా తింపేస్తున్నాను. అంత బాగా ఉడికాయండి. గిన్నెలో నేను కుక్కర్ వాడకుండా ఉడికించాను, అయినా సరే అంత బాగా ఉడికిపోయాయి, అంత కమ్మగా కుదిరిందండి, సూపర్గా ఉంది. ఒక్కసారి ఇలా పులుసు పులుసులా బగారా రైస్ చేసుకొని ఇలా ట్రై చేసి చూడండి ఎంత కమ్మగా ఉంటుందో. నలుగురు ఉన్న ఫ్యామిలీలో కూడా 2 పూటల్లా కమ్మగా లాగించేయచ్చండి. పులుసు చూసారు కదా, ఎక్కువగా వేసుకున్నాము, అలాగే చిక్కగా కూడా ఉంది, ముక్కలు కూడా కమ్మగా ఉడికాయి. రైస్ బగారా రైస్ ఇంకెందుకు తినరండి, కమ్మగా తినేస్తారు. కాబట్టి ఒక్కసారి మీరు కూడా ఇలా పులుసులా బగారా రైస్ చేసుకొని మటన్ కర్రీ చేసుకొని తినేసి నేను చేసినట్టుగా చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా మామూలుగా మనం ఇంట్లో డైలీకి చేసుకునేలా నేను చేసి చూపించానండి. ఎక్కువ హంగామా అస్సలు అవసరం లేదండి. ఇలా చూపించాలి, అలా చూపించాలి, ఆ ఐటమ్స్ వేయాలి, ఈ ఐటమ్స్ వేయాలి, అలా వేస్తే చూస్తారు, ఇలా వేస్తే చూస్తారు, అవి వేస్తేనే టేస్ట్ ఉంటుంది, ఇలా ఏం అవసరం లేదండి. మన దగ్గర ఏవైతే ఉన్నాయో మనం ప్రతి ఆదివారం ఎలా వండుకుంటాం సింపుల్గా అలానే చేసి చూపించాను మీకు. అలా ఇక ఇంకా ఆలస్యం ఎందుకండి, చక్కగా చేసేసుకోండి, తినేయండి. నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. Please subscribe.